Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఐదవ తేదీ ఐదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనము చేరి ఉన్నాం. ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో ఆయన నామాన్ని స్మరించుకోవడానికి ఆ ప్రభువారు మనకు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ సోమవారం దినంలో ఆ ప్రభు ఉదయకా ఈ ఎక్కువ జాము నుండి ఈ దినమంతయు కూడా ఆయన కృపాక్షేమంలే మన వెంట రప్పించునుగాక. మనము జనవరి నెల నుండి పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక నిగూఢమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో వచనానికి వచ్చాం. ఆ వచనాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ నాలుగో వచనంలో షులుమితి, యెరూషలేము కుమార్తెలు కనిపిస్తారు. పరమగీతములు ఒకటో అధ్యాయం నాలుగో వచనం, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదమంటారు. నన్ను ఆకర్షించమని షులిమితి అంటే మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము అని యెరూషలేము కుమార్తెలు అంటూ ఉన్నారు. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను అని షూలమితి అంటూ ఉంది. యెరూషలేము కుమార్తెలు అంటున్నారు, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించదము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము, యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుతున్నారు. కావున ప్రియులరా, యెరూషలేము కుమార్తెలు ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము. దేవుని ప్రేమను ఇక్కడ స్మరించడము, క్రీస్తు ప్రేమ గురించి మనము చాలా వివరంగా చెప్పుకున్నాం. క్రీస్తు ప్రేమ ప్రాణమిచ్చే ప్రేమ, ప్రియుని ప్రేమ, యేసయ్య ప్రేమ అంతము లేని ప్రేమ, అవధులు లేని ప్రేమ, హద్దులు లేని ప్రేమ, ఆకాశమంత ఎత్తైన విశాలమైనంత ప్రేమ, లోకము పట్టజాలనంత ప్రేమ. ఇంత గొప్ప ప్రేమామయుడైన ఆ దేవదేవుని స్మరించడము. స్మరించడం అంటే ధ్యానం చేయడం.
జ్ఞాపకం చేసుకోవడం, స్మరించుకోవడం అంటే ధ్యానము చేయడము అని అర్థం. సంకీర్తన ఒకటో అధ్యాయం రెండవ వచనములో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరి లోకంలో ధన్యులు? యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఇక్కడ అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించచ్చు, దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని ధర్మశాస్త్రములను ఆనందించాలా, దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించాలా. ఎప్పుడు ఆనందం కలుగుతుంది? యేసయ్య అంటే మనం మనకు ప్రేమ కలిగినప్పుడు ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు, ఆయన ఆలోచనలు, ఆయన నడవడి, ఆయన తీరు, ఆయన సమస్తం మనకు నచ్చుతుంది. ఆయన అంటే నాకు ఇష్టం అండి. నా ప్రభువు నా కోసం ప్రాణం పెట్టారు. నా ప్రభువు నేను ప్రేమిస్తూ ఉన్నాను. ఆయన ప్రేమామయుడు. ఆయన అంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఆయన ధర్మశాస్త్రములందు దివారాత్రములు ఆ ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేసుకుంటా ఉంటా. ఎవరైతే దివారాత్రములు యేసుక్రీస్తు యొక్క కృపను ధ్యానం చేసుకుంటూ ఉంటారో, ప్రేమను ధ్యానం చేసుకుంటూ ఉంటారో, ఎవరైతే ఆయనను ధ్యానిస్తూ ఉంటారో వారు ధన్యులు. ధ్యానించడము అంటే ఆ ధర్మశాస్త్రమును అనుసరించడము, అనుకరించడము, స్తుతించడము, ఆయన ఆజ్ఞలను బట్టి ఆ దేవదేవుని ఘనపరచడము, మహిమపరచడము. ప్రభు కృపలో ప్రియులారా, మనమెంతో ధన్యులమై ఉంటున్నాము లోకంలో. దేవుని ఆజ్ఞలను బట్టి, దేవుని ధర్మశాస్త్రమును బట్టి దావీదయ్య వలె దివారాత్రములు మనము ధ్యానం చేసుకుంటూ ఉండాలి. అదే సంకీర్తన ఇరవై ఐదు ఐదులో అదే దావీదయ్య అంటాడు, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను. హల్లెలూయా. కనిపెట్టడం దినమెల్లా, ప్రతిదినము నేను నీ కొరకు కనిపెట్టుకుంటున్నాను. ఎంత గొప్ప ధ్యానకర్త అండి.
ఎంత గొప్ప ప్రేమామయుడు, ఎంత గొప్ప దేవుని ఆరాధించే ఆరాధికుడు, ఎంత గొప్పగా దేవుని స్తుతించే ఒక గొప్ప భక్తుడు. దినమెల్లా నేను నీ కొరకు కనిపెట్టుకొచ్చున్నాను. దేవుని కొరకు కనిపెట్టాలి ప్రియులారా. ఏమండి, ఒక ఆదివారం ఆరాధనకు రావడమే ఈ దినాల్లో ఫ్యాషనైజ్డ్ క్రైస్తవులు కష్టమైపోయింది. బిజీ లైఫ్లో పడిపోయారు. బిజీ లైఫ్, బిజీ లైఫ్, చాలా బిజీ. దేవుని కంటే ఎక్కువగా దేని యందు బిజీ కలిగి ఉన్నావో సమస్తాన్ని పోగొట్టుకుంటావు. ఇక్కడ దావీదై చూడండి, ఒక రాజై ఉండి యెరూషలేము దేశానికి రాజుగా ఉండి దినమెల్లా నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను, దివారాత్రములు నీ ధర్మశాస్త్రము ధ్యానించేవాడు ధన్యుడు అంటాడు. అదే సంకీర్తన అరవై మూడు నాలుగు నుంచి ఆరు వచ్చే ఆరు చరణాలు చదివినప్పుడు ప్రియులారా, రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు కొరువు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు తృప్తి కలగాలి. ఎప్పుడు తృప్తి పొందుతుంది? కొరువు మెదడు నాకు దొరికినంత రుచిగా ఉంది నీ వాక్యం, నీ మాటలు, నీతో సంభాషించడం, నీ మాటలు వినడం, నీతో గడపడం, నీ సన్నిధిని అనుభవించడం. కొంతమంది భక్తులు ప్రియులారా దేవుని సన్నిధిలో కూర్చుంటే కొన్ని గంటల సేపు ప్రభువును ధ్యానం చేస్తూ ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు, స్తుతిస్తూ ఉంటారు, ఘనపరుస్తూ ఉంటారు. లేనే లేరు కదా. ఏంటి? వారంతగా ప్రభువును ప్రేమిస్తారు.
క్రొవ్వు మీద దొరికినట్లుందంట దేవుని ధర్మశాస్త్రాన్ని ఆ రాత్రి జాములందు ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఒక తృప్తి, ఒక ప్రాణానికి తృప్తి, ఒక తృప్తికరమైన జీవితం జీవిస్తూ ఉన్నాడు భక్తుడు. ప్రియా దేవుని బిడ్డలారా, సంకీర్తన నలభై రెండు ఎనిమిదిలో పగటి వేళ యెహోవా తన కృప కలుగు ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవనదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. హల్లెలూయా. నా జీవనదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉంటుంది. ధ్యానం చేయాలండి, ప్రార్థించాలండి, స్తుతించాలండి, ఘనపరచాలండి. నా జీవనదాత, నేను జీవించుటకు ఈ జీవమిచ్చిన దాత ఆయన. ఆయనను గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉంటుంది. ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించెను. సంకీర్తన యాభై ఏడు మూడులో ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించెను. నన్ను మృంగకోరువారు దూషణ మాటలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. హల్లెలూయా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను స్మరించాలి, ధ్యానం చేయాలి, స్తుతించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి, నిరంతరము ఆయనలో కొనసాగాలి. అందుకే ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము అని యెరూషలేము కుమార్తెలు అంటారు. కావున దేవుని ప్రేమను స్మరించుకుంటూ ఆయన కృపలో కొనసాగుదుముగాక. హల్లెలూయా. రేపటి దినం మరలా కంటిన్యూ చేసుకుందాం ప్రియులారా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం ఇచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభు. కృపా సత్యములే వారి వెంట రానిమ్మని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.